నమస్తే అండి అందరికీ. ఈరోజైతే గాజుల షాప్కి వచ్చినాం. ఎందుకో తెలుసా? ఈ సంక్రాంతి పండుగ ముంగట అయితే ఏదో ఒకటి పెడతారు కదా మనోళ్ళు అయితే. ఒక్క కొడుకున్న వాళ్ళు గాజులు వేసుకోవాలన్నట. ఐదుగురిని పైసలు అడుక్కొని వాళ్ళు ఇచ్చిన పైసలతోటే గాజులు వేసుకోవాలని అయితే చెప్పిర్రు. వాళ్ళ బుద్ధున్న కాడికి ఎంత ఎవరికి ఎంత బుద్ధున్న రూపాయి ఇచ్చినా సరే, 5 రూపాయలు ఇచ్చినా సరే తీసుకొని ఇంకేమన్నా తక్కువ పడితే కలుపుకొని వేసుకోవచ్చు అన్నారు. అందుకనైతే నేను పక్క పంట ఉన్న వాళ్ళు ఇద్దరు ఇంటికైతే వచ్చిన. వాళ్ళ దగ్గర అయితే పైసలు అడుక్కున్నా, వాళ్ళైతే డబ్బులు ఇచ్చారు. వీళ్ళు మా పక్క పంటే ఉంటారు అన్నట్టు. అట్లనే ముస్లిం వాళ్ళని కూడా అడుక్కున్నా కానీ వాళ్ళు మాత్రం వీడియో తీయకు అని చెప్పిర్రు. వాళ్ళు మాత్రం డబ్బులు ఇచ్చారు మాకు. అట్లనే మా చెల్లె కూడా పెట్టుకుంటా అన్నది. మా చెల్లె నేను కలిసి అయితే దుకాణంలోకి పోతున్నాం, గాజుల షాప్కి అయితే పోతున్నాం అన్నమాట. ఆడనైతే ఎప్పటికి మేము ఆడనే కొనుక్కుంటాం, ఇదే షాపు. ఎప్పుడన్నా పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా కూడా మేము ఉండే ఏరియాలో ఇది మంచిగా గాజులు అయితే మస్తు మంచి కొత్త కొత్త రకాలు అయితే తెచ్చి పెడతాడు ఈ అన్న అయితే. షాపులకైతే వచ్చినాము. మొత్తానికైతే నచ్చిన గాజులు అయితే తీసుకోవాలని చూసినాము. ఇక కొన్ని అయితే మస్తు పిరని చెప్తాండు, కొన్ని అయితే జర అగ్వ రేటే ఉన్నాయి. ఇందులో ఏది కావాలన్నా ఈ షాపులోనే అయితే దొరుకుతుంది. మేము ఉన్న కాడ మా ఇంటికి కొద్దిగా దూరమే ఉంటుంది, కానీ మేము ఉండే కాడ ఇదే జర ఎక్కువ సామాన్ అంటే ఇంట్లోనే దొరుకుతాయి అన్నట్టు. అందుకనే చెల్లె నేనైతే వచ్చినాము. మాకు నచ్చినవి అయితే చూస్తున్నాము. సెట్ అయితే చూపించిండు కానీ అది బాగా రేట్ చెప్పిండు. మళ్ళీ అందులో కాపీలు ఉన్నాయని అయితే మేమిద్దరం తీసుకోలేదు. పూల పూల గాజులు అయితే ఎంకలాడుకున్నాము. పూల గాజులు చూపించిండు, అవన్నీ కలిపి ఒక సెట్ అయితే చేసిండు. మేమైతే ఈ గాజులు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం. పూల పూలు ఉన్నాయి, 5 రంగుల గాజులు అయితే ఇవి 5 తీర్ల గాజులు ఇచ్చి మంచి ఎర్రది, పచ్చది, ఆకుపచ్చ కలర్, ఇంకా వేరేటి ఏమన్నా 2-3 రకాలు అయితే ఇయ్యనంటే ఆ అన్ననైతే తీసి ఇచ్చిండు. మంచిగా అనిపించినాయి గాజులు అయితే, కలర్లు మంచిగానే ఉన్నాయి. మళ్ళీ గాజులు కూడా గట్టిగానే ఉన్నాయి. సంక్రాంతి లోపు వేసుకోవాలని అయితే చెప్పారు. ఇక గాడి దాకా పోతే మన పానం ఊకుంటుందా. బొట్టు బిళ్ళలు అయితే చూసినాము. అట్లనే మా చెల్లి అయితే కొనుక్కున్నది, నేను కొనలే కానీ మా చెల్లె కొనుక్కున్నది. గాజులకైతే ప్యాకింగ్ చేసినాము, అట్లనే పైసలు ఇచ్చినాము ఆ షాప్ ఆయనకైతే. మీరు కూడా ఎవరైనా ఒక్క కొడుకున్న వాళ్ళు అయితే గాజులు అయితే వేయించుకోర్రి. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ అయ్యో అందరు వేయించుకున్నాక మనం వేయించుకోకపోతే ఎట్లుంటుందని అయితే మేము కూడా వేయించుకున్నాము. ఐదుగురు దగ్గరనైతే మా చెల్లె నేనైతే పైసలు తీసుకున్నాము. అట్లనే షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ గాజులు తీసుకునే షాపు పూసల అయితేనే ఊళ్ళో చేతులకు ఎత్తారు. ఇక్కడ ఆయన అబ్బాయి ఉన్నాడని అయితే మేము గాజులు తీసుకొచ్చుకొని ఇంటికాడ వేసుకుందామని అయితే ఇంటికైతే వచ్చినాము. మళ్ళా ఇంటికి వచ్చినాకైతే మా చెల్లెనైతే ఇట్లా తయారు చేసుకున్నది. మా చెల్లెకి ఇచ్చేటోళ్ళు చాలానే పైసలు ఇచ్చారు, అందుకే చాలానే కొనుక్కున్నది. నాకు ఇచ్చేటోళ్ళు జర తక్కువ ఇచ్చారు, కానీ వాళ్ళు ఎంత ఇచ్చినా సరే వాళ్ళు ఇచ్చిన దాంట్లో కొనుక్కొని వేసుకోవాలని అయితే చెప్పారు. అందుకని మా చెల్లె చాలానే కొనుక్కున్నది అన్నట్టు. రంగురంగుల గాజులు అందులోనే ఇంట్లో ఉన్న రాళ్ళ గాజులు అయితే కలిపింది.
మంచిగా అనిపించినాయి గాజులు అయితే చేతులకు. మరి ఇది ఎందుకు చెప్పిర్రో ఏం కథనో తెలియదు కానీ ప్రతి సంక్రాంతి పండుగకు ఇసొంటిది అయితే ఒకటి తయారు చేస్తారు అందరు కలిసి అయితే. ఇది నీ చెయ్యాలనా వద్దా తెలియదు, కొన్నిసార్లు చెయ్యొద్దు అని అనిపిస్తుంది. ఏమో ఎందుకైనా మంచిది చేస్తే బాగుంటుంది కదా, మన మంచి కోసమే కదా. పోనీ అదంతా ఏమో కానీ మన వల్ల షాప్ అయిననైతే బతుకుతాడు కదా, అది కూడా ఒక పుణ్యమే అని అయితే నేనైతే అనుకుంటున్నా. ఆ షాపులకు ఒక రూపాయి వచ్చినా కూడా మనకైతే పుణ్యమే ఉంటుంది కదా. అందుకని అయితే నేను కొన్ని ఇలాంటివి అయితే చేస్తూనే ఉంటాను. అది ఏదైనా సరే మన మంచి కోసమే అనుకొని అయితే చేస్తూ ఉంటా. మీరు కూడా ఇట్లా చేస్తుర్రా? మీ ఊళ్ళల్లో ఇదైతే వచ్చిందా గాజులు? ఒక్క కొడుకు ఉన్నోళ్ళు గాజులు వేసుకోవాలని అయితే వేసుకునేటోళ్ళు వేసుకోర్రి, నమ్మకం అనిపించిన వాళ్ళు వేసుకోర్రి. నేనైతే ఇట్లా వేసుకుంటాను అబ్బా. మొత్తానికైతే నేనైతే ఇక సట్లేం కలపలేదు, మామూలుగానే వేసుకున్నా. తెచ్చుకున్న 5 కలర్లు అయితే వేసుకున్నా నేను. ఇదే అన్నట్టుగా నా గాజులు అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇరు. ఇటువంటి వీడియోలు పెడుతూనే ఉంటా, నేను ఏం పని చేస్తానో అవన్నీ పెడుతూనే ఉంటా. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికైతే కృతజ్ఞతలండి. ఉంటానండి మరి.